హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ బంజారా ముద్దుబిడ్డ. So welcome to my channel అండి. సో ఈరోజు వచ్చేసి డిస్కస్ చేయాల్సిన మేము ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈరోజు వచ్చేసి తెలిసే ఉంటుంది అందరికీ, మూవీ రిలీజ్ అయింది. ఎన్ని రోజులుగానో ఎదురు చూస్తున్న ప్రభాస్ గారి మూవీ రిలీజ్ అయింది. ఈ మూవీ హిట్టా ఫ్లాపా యావరేజా అనేది డిస్కస్ చేద్దాం. కానీ ఇందులో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి డిస్కస్ చేద్దాం ఫస్ట్. సో ఇక్కడ మనము ముందుగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ హాలీవుడ్ రేంజ్కి వెళ్ళింది, అక్కడ ఆస్కర్ కొట్టింది, ఆల్రెడీ త్రిబుల్ ఆర్ తోటి ఆస్కర్ కొట్టింది తెలిసిన విషయమే. కానీ కల్కితోటి కూడా ఇంకో ఆస్కర్ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. సో సినిమా విషయానికి వస్తే చాలామంది చాలా మీమ్స్ చూస్తున్నాను యూట్యూబ్లలో, చాలా సినిమా హిట్ ఫట్ అనేది చూస్తూనే ఉన్నాను, మ్యాక్సిమం చూస్తున్నాము. సో ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సింది ఏంటంటే సినిమా హిట్టా యావరేజా ఫ్లాపా అనేది ఈ మూడు విషయాల గురించి డిస్కస్ చేద్దాం. ఒకవేళ సినిమా సూపర్ హిట్, ఎందుకు సూపర్ హిట్ సినిమా? ఎందుకంటే చలనచిత్ర పరిశ్రమలో, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఇప్పటి వరకు ఎవ్వరు చేయని ప్రయత్నము, ఒక కొత్తదనాన్ని నాగశ్విన్ గారు పరిచయం చేశారు. సో దానికని వచ్చేసి ఖచ్చితంగా మనము మెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక మన తెలుగు చలనచిత్ర సినిమా ఒక అడుగు ముందుకు వేసిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు ఈ విధంగా. సో అదేవిధంగా యావరేజ్ స్టాక్ ఎందుకు అంటున్నారు యావరేజ్ స్టాక్ అని అర్థం కాలే. ఆ మూవీకి వర్క్ చేసిన టెక్నీషియన్స్ కానివ్వండి, లేబర్ నుంచి లైట్ మెన్ నుంచి టెక్నీషియన్స్ కానివ్వండి, హీరో కానివ్వండి, హీరోయిన్స్ కానివ్వండి, అంత మా అతిరథ మహారథ సెలబ్రిటీస్ అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి అంత కష్టపడి మీరు ఇలా బ్యాడ్ రివ్యూస్ ఇవ్వడం వల్ల ఏం సాధిస్తారు? మన తెలుగువాడి పరువుని తీయడం తప్ప ఇంకా ఏదైనా సాధిస్తారా మీరు? మీ ఛానల్ వ్యూస్ కోసము, మీ రివ్యూస్ కోసము ఒక మన తెలుగు చిత్రాన్ని మీరు డౌన్ చేసి మాట్లాడడం ఎంతవరకు ఇది కరెక్ట్ అనేది యూట్యూబ్ మహాశయులకు అండ్ క్రిటిక్స్కి మాత్రమే వదిలేస్తున్నా. సో దాని గురించి డిస్కస్ చేసేంత పెద్దవాడిని, అంత పెద్ద ఛానల్ నాది కాదు, అయినా కానీ నేను మాట్లాడుతున్నాను. ఎందుకు మాట్లాడుతున్నాను అనేది అంటే, ఒక తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఒక ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో పనిచేసే ఒక వాడిగా నేను మాట్లాడుతున్నాను. ఎందుకు అని అంటే, ఇంత వేల మంది టెక్నీషియన్, ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనం ఈ మూవీ తీసాము, దీన్ని ఎందుకు అని చెప్పేసి ఫ్లాప్ టాక్ ఫ్లాప్ టాక్ అని అంటున్నారు, నాకు అర్థం కాలే. ఏ హీరో అయినా కానివ్వండి, ఎంత పెద్ద హీరో కానీ చిన్న హీరో కానివ్వండి, ఒక తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతుందంటే ఓర్చుకోలేకపోతున్న మీలాంటి సన్నాసులు దద్దమ్మలను ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఎంత సూపర్ హిట్ సినిమా, ప్రజలు చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు బాగుంది సూపర్ హిట్ సూపర్ హిట్ అని, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏం తెలుస్తుందిరా అని అంటే ఈ డైలాగ్, ఈ ఒక్క డైలాగ్ కూడా ఇక్కడ ఖచ్చితంగా వాడాల్సింది సార్. తల్లి పాలు తాగి రొమ్మును గుద్దుతున్నారే, ఎంతవరకు న్యాయం చెప్పండి. మన తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా మనము చాటుకోవాలి. ఎస్, సినిమా సూపర్ హిట్, excellent, బాగుంది అని చెప్పేసి మీరు తమ్నెల్స్ పెట్టుకుంటేనే కదా యూట్యూబ్లో కొంతమంది చూసి సినిమాలకి వెళ్ళేది. అంతే తప్ప మీరు సినిమా ఫ్లాప్ అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ పెడితే ఏంది భయ్యా? మనము మన తల్లి పాలు తాగి మనం రొమ్మును గుద్దుకున్నట్టే కదా. ఎంతవరకు న్యాయం, ఎంతవరకు కరెక్ట్ మీరు మాట్లాడండి భయ్య. నేను ప్రభాస్ ఫ్యాన్ అని నేను చెప్పట్లేను భయ్య, నేను ప్రభాస్ ఫ్యాన్ని కాదు. ఫస్ట్ థింగ్ నేను క్లారిటీ ఇస్తున్నాను. అలాగే నేను ఏ హీరో ఫ్యాన్ని కాదు. నేను యాజ్ ఏ ఒక ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో పనిచేసే ఒక ఒక మెంబర్గా, ఒక టెక్నీషియన్గా మాత్రమే నేను మాట్లాడుతున్నాను. సినిమా తీయడం ఎంత కష్టమో మీకు తెలియదు, చాలా కష్టం. కానీ అదే ఇలా ఛానల్ ముందు కూర్చొని రివ్యూ ఇవ్వడం చాలా ఈజీ. ఒక్కసారి ఆలోచించండి, మీ విజ్ఞానానికి మీ విధేయతకే వదిలేస్తున్నాను. కానీ సూపర్ సినిమా మాత్రం సూపర్ ఉందండి. అందరూ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. స్పెషల్గా త్రీ డీ ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగుంది. ఇంత ఇన్ని రోజులు మనం హాలీవుడ్ త్రీ డీని మాత్రమే చూసాను, ఇప్పుడు మన టాలీవుడ్ త్రీ డీని కూడా మనం ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి ఇదే విధంగా. సో ఎంటర్ ఎంటర్ మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి చూడవచ్చు మీరు ఖచ్చితంగా ఈ సినిమాను. చిన్న పెద్ద వాళ్ళందరూ వెళ్ళి చూడవచ్చు, ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది సినిమా. సో అందరికీ ఇదే నా నా రేటింగ్. సో నేను ఆల్రెడీ మూవీ చూశాను. సో నా రేటింగ్ వచ్చేసి ఫైవ్కి నేను ఇచ్చే రేటింగ్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్. ఎందుకు ఆ ఫైవ్ కూడా ఎందుకు ఇవ్వలేదంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని కొన్ని నెగిటివ్స్ ఉంటాయి. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక నెగిటివ్ ఉంటుంది, ఎంత మంచిదైనా ఒక నెగిటివ్ ఉంటుంది. అందమైన చందమామకి చుబుక్కలు మచ్చలు ఉన్నప్పుడు ఎంత పెద్ద సినిమా తీసిన చిన్న మిస్టేక్స్ ఉంటాయి. సో అందుకని చెప్పేసి నా రేటింగ్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ ఆలుగడ్డలు. Thank you.